Jagat Prakash Nadda పుట్టింది బీహార్లో అయినా అన్ని రాష్ట్రాలకి దగ్గరి బంధువు. మాట ఇస్తే కట్టుబడే నైజం, మోడీ అమిత్ షాకి నమ్మిన బంటు. కేంద్ర బీజేపీ పార్టీలో తీవ్ర పోటీ ఉన్నా అనూహ్యంగా జాతీయ అధ్యక్షుడు అయ్యారు అంటే దాని వెనకాల ఆయన పడిన కృషి ఎంతో ఉంది. సమర్థవంతుడు, మృదు స్వభావిగా గుర్తింపు పొందారు jp nadda గారు. 2020 జనవరి 20న భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ఎన్నికై అమిత్ షా నుండి బాధ్యతలు స్వీకరించారు. ప్రస్తుతం బీజేపీ జాతీయ అధ్యక్షుడిగా కొనసాగుతున్నారు. 2023లో జరిగిన అసెంబ్లీ ఎలక్షన్స్ మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్ మూడు రాష్ట్రాల్లో, అంతకుముందు ఉత్తరప్రదేశ్లో బీజేపీ ఘన విజయం సాధించడంలో జాతీయ అధ్యక్షుడిగా నడ్డా పాత్ర చాలా కీలకం. త్వరలో జరగబోయే దేశ పార్లమెంట్ ఎలక్షన్స్లో మూడోసారి మోడీ నేతృత్వంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నామని jp nadda ధీమా వ్యక్తం చేస్తున్నారు. నడ్డా రాజకీయ ప్రస్థానం చూస్తే చిన్నప్పటి నుండే ఆర్ఎస్ఎస్ భావజాలం కలిగి ఉండటంతో అఖిల భారత పరిషత్లో చురుకైన కార్యకర్తగా ఉండేవారు. తన ప్రాంతంలో ఉన్న పాఠశాలలను ఆపరేట్ చేయాలని నాయకత్వం వహిస్తూ 45 రోజుల పాటు పోలీసు వారి నిర్బంధంలో ఉన్నారు. 1993-98లో బిలాస్పూర్ నుంచి హిమాచల్ ప్రదేశ్ శాసనసభకు ఎన్నికయ్యారు. మొదటి పదవీ కాలంలోనే హిమాచల్ ప్రదేశ్ శాసనసభలో తన పార్టీ గ్రూప్ నాయకుడిగా పనిచేశారు. రెండవసారి ఆరోగ్య, కుటుంబ సంక్షేమం, పార్లమెంటరీ వ్యవహారాల మంత్రిగా ఉన్నారు. 2007 ఎన్నికల్లో మూడోసారి ఎమ్మెల్యేగా గెలిచారు. ప్రేమ్ కుమార్ ధుమాల్ ఏర్పాటు చేసిన ప్రభుత్వ మంత్రివర్గంలో అటవీ, పర్యావరణం, శాస్త్రీయ సాంకేతిక విజ్ఞాన శాఖకు మంత్రిగా బాధ్యతలు చేపట్టారు. తర్వాత 2012లో భారత పార్లమెంట్ ఎగువ సభకు ఎంపీగా ఎన్నికయ్యారు. 2014లో మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణ సమయంలో ప్రధాని నరేంద్ర మోదీ ఆరోగ్య శాఖ మంత్రిగా నడ్డాను నియమించారు. 2019 జూన్లో నడ్డా బీజేపీ జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్గా చేశారు. పశ్చిమ బెంగాల్లోని బర్ధమాన్లో ఏక్ మోతీ చావల్ యోజన అనే కొత్త పథకాన్ని నడ్డా ప్రారంభించారు. 2024లో జరిగిన రాజ్యసభ ఎన్నికల్లో గుజరాత్ నుండి ఏకగ్రీవంగా రాజ్యసభ సభ్యుడిగా ఎన్నికయ్యారు. నడ్డా జీవిత నేపథ్యం చూస్తే 1960 డిసెంబర్ 2న బీహార్లోని పాట్నాలో ఒక హిందూ బ్రాహ్మణ కుటుంబానికి చెందిన నారాయణ్ లాల్ నడ్డా, కృష్ణా నడ్డా దంపతులకు జన్మించారు. అతనికి జగత్ భూషణ్ నడ్డా అనే సోదరుడు ఉన్నారు. నడ్డా విద్యాభ్యాసం పాట్నాలోని సెయింట్ జేవియర్స్ పాఠశాలలో చదివారు. ఆ తర్వాత బిఏ డిగ్రీ పాట్నా కళాశాలలో, పాట్నా విశ్వవిద్యాలయం నుండి ఎల్ఎల్బి, హిమాచల్ ప్రదేశ్ విశ్వవిద్యాలయం సిమ్లా నుండి ఫ్యాకల్టీ ఆఫ్ లా పూర్తి చేశారు. చిన్నతనంలో ఢిల్లీలో జరిగిన అఖిల భారత జూనియర్ స్విమ్మింగ్ పోటీల్లో బీహార్ తరపున ప్రాతినిధ్యం వహించారు. 1991లో మల్లికా బెనర్జీతో వివాహం జరిగింది. వీరికి ఇద్దరు కుమారులు ఉన్నారు. తన అత్తగారు జయశ్రీ బెనర్జీ కూడా 1999లో మధ్యప్రదేశ్ నుండి లోక్సభకు ఎంపీగా చేశారు.